ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో అర్హాన్ అనే బాలుడు ఉండేవాడు. అర్హాన్ చాలా ఆసక్తిగా ఉండి త్వరగా విజయాన్ని సాధించాలని కోరుకున్నాడు. ఒకరోజు వెదురు చెట్టు ఎంత ఎత్తుగా, బలంగా పెరుగుతుందో తెలుసుకున్నాడు. ప్రేరణ పొందిన అర్హాన్ తన వెనక తోటలో వెదురు విత్తనాన్ని నాటి, ప్రతిరోజు అర్హాన్ ఆ విత్తనానికి నీళ్లు పోసేవాడు, సూర్యరశ్మి అందించేవాడు, ఆశతో చూసుకుంటూ పెంచేవాడు. కాని వారాలు గడిచినా ఎటువంటి పెరుగుదల కనిపించలేదు. ఆవేదనలో అర్హాన్ ఆ విత్తనాన్ని వదిలిపెట్టాలని అనుకున్నాడు. అప్పుడు దగ్గరలో ఉన్న వృద్ధ తోటమాలి అర్హాన్ తీవ్ర నిరాశగా ఉన్నాడని గమనించి, అర్హాన్, వెదురు చెట్లు ప్రత్యేకమైనవిగా ఉంటాయి. మొదటి 5 సంవత్సరాలు నేలపైన చాలా తగ్గుగా పెరుగుతాయి. కాని నేల కింద ఉన్న మూలాలు చాలా బలంగా, లోతుగా పెరుగుతున్నాయి. ఆ తర్వాత 6వ సంవత్సరం మొదలు చాలా వేగంగా ఎత్తుగా పెరుగుతాయి అని చెప్పాడు. అర్హాన్ ఆ మాటలు గమనించి సహనంతో ఉండాలని నిర్ణయించాడు. ఆశ తగ్గకుండా ఆ విత్తనాన్ని ఎప్పటికప్పుడు చూసుకున్నాడు. 5 సంవత్సరాల తర్వాత ఆ వెదురు చెట్టు పుట్టుకుని కొన్ని వారాల్లోనే గ్రామంలోని ఇతర చెట్ల కంటే ఎక్కువ ఎత్తుగా పెరిగింది. అర్హాన్ చాలా సంతోషించుకుని సహనం మరియు పట్టుదల విలువలను అర్థం చేసుకున్నాడు. నీతి: విజయానికి సమయం అవసరం, సహనం మరియు స్థిరమైన ప్రయత్నం తప్పనిసరి. వెదురు చెట్టులా కొన్నిసార్లు బలమైన నేలపునులు నిశ్శబ్దంగా తయారవుతుంటాయి, ఆ తర్వాత పెద్ద పెరుగుదల కనిపిస్తుంది.